అందరికీ నమస్కారం. దయతో మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ మీటింగ్ కంప్లీట్ అయ్యే వరకు కొద్ది డిసిప్లైన్. మనది ఒక క్రమశిక్షణ గల party. Please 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 please. మంది చాలా క్రమశిక్షణ గల పార్టీ. ఇంతవరకు బ్రహ్మాండంగా అన్ని మీటింగ్లు కూడా మీ అందరూ సమస్య కూర్చుని అన్ని ప్రోగ్రెస్ బాగా చేసాం. ఇప్పుడు మన యువ నాయకుడు నారా లోకేష్ గారి సందేశం ముఖ్యం. ప్లీజ్, నారా లోకేష్ గారి సందేశం ముఖ్యం. అందరూ దయతో ఇంకా ఇక్కడి నుంచి చోడవరం వెళ్ళాల పెద్ద ఎత్తునైనా. అందుగురించి దయతో అందరూ చెప్పింది క్లుప్తంగా వినండి. ఈ రోజు మీ అందరికి కూడా పేరు పేరున ఈ శంఖారావం ప్రోగ్రాం చేసిన మన యువ నాయకుడు, రేపు రాబోయే రోజుల్లో మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దడానికి సిద్ధంగా ఉన్న మహత్తరమైన వ్యక్తి నారా లోకేష్ గారు గట్టిగా చప్పట్ల ద్వారా మీ అందరూ కూడా ఆహ్వానం పలకాలని మీ అందరికీ నా తరపున వేదిక మీద ఉన్న పెద్దలు దాని వీరభద్రరావు గాని, అలాగే జనసేన జిల్లా అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు గారు, అలాగే మన ప్రత్యూష భాస్కర్ గారు, నాగజగదీష్ గారు, కాయల మురళి గారు, మరియు మన ఎలమంచిలి ఇన్ఛార్జ్ ప్రగడ నాగేశ్వర గారు, మరియు మన రత్నాకర్ గారు, మన కోర్టు బాలాజీ గారికి, మరియు నేను ముఖ్యంగా మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మరియు మా అక్క చెల్లెలకు అందరికీ పేరు పేరున, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నారు. గడిచిన ఐదు సంవత్సరాలు సార్ మా నియోజకవర్గంలో ఒక అక్కడ పెద్ద సైకో అయితే ఇక్కడ కోడిగుడ్డ పెద్ద సైకో సార్. సార్ కోడిగుడ్డు మధ్య పెద్ద సైకో సార్. చాలా వరకు మన కార్యకర్తలకు మా ప్రాంతంలో ముఖ్యంగా డీ ఫారం పట్టాలు అప్పుడు నాన్నగారు తాతగారు ఉంటే డీ ఫారం పట్టాలు ఇచ్చారు సార్. ఆ రోజు మన పార్టీ వాళ్ళు వీరభద్రారు పని కట్టుకొని ఎక్కువగా కొండవాగు ప్రాంతాలని డీ ఫారం పట్టాలు ఇచ్చి జీడి తోటలు వేస్తే అవన్నీ ల్యాండ్ పూలింగ్ కింద ల్యాండ్ పూలింగ్ బాబు ప్లీజ్ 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 బాబరు ప్లీజ్ ల్యాండ్ పూలింగ్ అన్న నెపంతోటి పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని దారుణంగా మొత్తం జీడి తోటలన్నీ కూడా నేల మట్టం చేశారు సార్. మా ప్రాంతంలో ఎండాకాలంలో జీడి తోటలు ఆ పిక్కలేరుకొని ఆ డబ్బులతోటి సంవత్సరంతో బ్రతికేవారు సార్. మాది మెట్ట ప్రాంతం, పల్లం కంటే మెట్ట ప్రాంతం ఎక్కువ సార్. మొత్తం సర్వనాశనం చేస్తారు సార్ జీడి తోటలన్నీ. ఇవన్నీ కూడా నలుగురు పెద్ద మనుషులు ఉన్నారు సార్, రాబందులు. అనకాపల్లి నియోజకవర్గంలో ఏలుతున్న రాబందులు నలుగురు సార్. దాంట్లో నలుగురికి టీం లీడర్ కోడిగుడ్డు మంత్రి సార్. దానిపైన వినాలా ప్లీజ్, వినాలా జరిగింది మీ అందరు కూడా వినాలా, పెద్ద సార్కి వినాలా, మీరు అర్థం చేసుకుని మీరు వినాలా సార్. దానిపై నేను సాక్షాత్ ఇప్పుడు ప్రస్తుతం సైకో ఇంటికి కూడా వెళ్ళి ప్రజా దర్బార్లో నేను రిప్రజెంటేటివ్స్ కూడా ఇవ్వడం జరిగింది సార్.
రిప్రజెంటేటివ్స్ లో రెస్పాండ్ కాలేదు సార్. వెంటనే సిఐడిలో ఇచ్చారు సార్, వాళ్ళు కూడా రెస్పాండ్ కాలేదు సార్. దాంట్లో మళ్ళీ హైకోర్టులో పిల్లేశారు సార్. పిల్లేసిన తర్వాత సిఐడి నెంబర్ అయింది సార్, కేసు నెంబర్ అయింది సార్. తమరు దీంతో పాటు ఇంకొక విషయం సార్, ఇస్సన్నపేట భూములు, అది తమ నోటీసు లాస్ట్ టైం అన్ని కూడా సబ్మిట్ చెప్పడం జరిగింది సార్. ఇస్సన్నపేట భూములు కూడా ఐదు వందల తొంభై ఎకరాలు సార్, పెద్ద రాబందులు సార్. వీళ్ళు మొత్తం దాచుకోవడానికి దోసుకోవడానికి వచ్చారు సార్. దాని ముందున్న డీఫారం పట్టాలు ఆ షెడ్యూల్ తగల వరకు ఉంటే వాళ్ళకి చెప్పకుండా అది కూడా దౌర్జన్యంగా నేలమట్టం చేస్తే అది కూడా మొత్తం ఇరవై తొమ్మిది ఎకరాలు అది సార్. ఆ రోజు మన తెలుగుదేశం ప్రభుత్వంలో దాని మధ్య రంగుబోలు రిజర్వేర్ అని కట్టారు సార్, రంగుబోలు రిజర్వేర్. ఆ రిజర్వేర్ లో కూడా నలభై ఎనిమిది ఎకరాలు ఆక్యుపై చేస్తారు సార్. ఆ రిజర్వేర్కి వచ్చే వనరులు ఆ కొండపై నుంచి నీరంతా కూడా ఎన్ని కూడా ఆక్యుపై చేస్తారు సార్. దానివల్ల రైతాంగానికి తీవ్ర నష్టం జరిగింది సార్. దానిపై తక్షణమే తమరు అది ఒకటి నిర్ణయం తీసుకోవాలి సార్, తక్షణం మన ప్రభుత్వం వచ్చింది. అలాగే ముఖ్యంగా మా ప్రాంతంలో రైతాంగం ఎక్కువ సార్ అనకాపల్లి నియోజకవర్గంలో. దీనికి గ్రోయిన్ వ్యవస్థ ఉంది సార్. గ్రోయిన్ వ్యవస్థలు శారదా రివర్ మధ్యలో రాతి కట్టు కట్టి దాని నుంచి వాటర్ డైవర్ట్ చేస్తారు సార్ వ్యవసాయానికి. ఆ రోజు ప్రతి సంవత్సరం కూడా దానికి మరమ్మతులు చేసేవారు సార్. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ సైకో వచ్చిన తర్వాత ఒక్క కాలువ కూడా ఒక్క గ్రోయిన్ కూడా రిపేర్ చేయలేదు సార్. ఆ రోజు మన అధినాయకుడు నారా chandrababu నాయకత్వంలో నరసాపురం డ్యామ్ కి ఇనాగ్రేట్ చేస్తే ఆ డ్యామ్ నరసాపురం డ్యామ్ ఇనాగ్రేషన్ చేశారు సార్ పెద్ద ఆయన. అది చేస్తే దానికి గ్రీజులు పెట్టగా కేబుల్స్ అయిపోతే ఆ నరసాపురం డ్యామ్ కూడా ఈ రోజు సర్వనాశనం చేశారు సార్. అలాగే ఆ రోజు నాన్నగారు హార్టికల్చర్ హబ్గా ఆంధ్ర రాష్ట్రాన్ని తయారు చేయాలనే ఆలోచనతో ఆ రోజు నన్ను హార్టికల్చర్ యూనివర్సిటీలో బోర్డు మెంబర్ వేస్తే పెద్ద ఆయనకి చెప్పారంటే మాకు రీసెర్చ్ సెంటర్ ఇచ్చారు సార్. మాకు అనకాపల్లికి, మా అనకాపల్లి నియోజకవర్గంకి మా నాయకుడు రీసెర్చ్ సెంటర్ ఇచ్చారు సార్. ఇస్తూ చెప్పారు సార్, ఇమీడియట్లీ ఏడు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ల్యాండ్ ఎక్వేషన్ కూడా ఎవరైతే ఆ రోజు సాగుపోయి ఉన్నారో డీ ఫోర్ పడ్డారో అందరూ కూడా ల్యాండ్ ఎక్వేషన్ కూడా నిధులు కూడా విడుదల చేసి ఆ రోజు నూట ఇరవై రెండు కోట్లు నాబార్డ్ నుంచి మన సెంట్రల్ నుంచి స్టేట్ నుంచి నూట ఇరవై రెండు కోట్లు మొత్తం బిల్డింగ్స్ కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి మంజూరు చేశారు సార్. మన హార్టికల్చర్ రీసెర్చ్ సెంటర్ కి కేవలం మా అనకాపల్లి నియోజకవర్గం మీద ఆయనకున్న మమకారం సార్. ఈ రోజు ఆ రీసెర్చ్ సెంటర్ ని తీసుకెళ్లి ఈ కోడిగుడ్డు మంత్రి ఆడి పదవికి అడ్డం పెట్టుకోవడానికి దీన్ని తీసుకెళ్లి తిన్నగా ఆందోళన తరలించారు సార్ స్పీకర్ కాన్స్టిట్యున్సీకి. అది తమరికి నోటీసులు కూడా పెట్టారు సార్. అది తమ తక్షణ ప్రభుత్వం రావడం తగ్గ్యం. ఇక్కడ మెట్ట ప్రాంతం ఎక్కువ కాబట్టి రీసెర్చ్ సెంటర్ తీసుకెళ్ళి మరో ఆలోచన తమరు రావాలని మేము ఆకాంక్షిస్తున్నాం సార్. అలాగే ఇంకో ముఖ్య సారాంశం ఏంటంటే మా కాన్స్టిట్యున్సీలో ఎక్కువగా మా అనకాపల్లి నియోజకవర్గంలో ఈ ల్యాండ్ పూలింగ్ దీంతో పాటు ఒక డీఫారం పట్ల పెద్ద స్కామ్ జరిగింది సార్. బీఆర్టీ కాలనీ దానిపై కలెక్టర్ గారు కూడా స్పందించలేదు సార్. రిప్రజెంట్ చేస్తే జాయింట్ కలెక్టర్ కూడా స్పందించలేదు సార్. ఎంఆర్ఓ కూడా స్పందించలేదు సార్. అది ఎస్సీ తెగలకు చెందిన వాళ్ళకి డీ ఫోరం పట్టా ఇస్తే డెబ్బై తొమ్మిదిలో ఆ పేర్లు మార్చేసి ఇలా మారు పేర్లు పెట్టి దాన్ని సిటీకి దగ్గరగా అతి దగ్గర ఉన్న ప్లేస్ సార్, దాన్ని ఏదో లేఅవుట్ చేసేద్దని ప్లాన్ చేస్తే లాస్ట్ దానిపై కూడా అయ్యని పోతారు. మీ అందరూ కూడా విశాఖపట్నంలో ప్రెస్ మీట్ పెట్టి కలెక్టర్ గారు ఎదుర్కొని ధర్నా చేస్తారంటే అప్పుడు కలెక్టర్ గారికి స్పందించారు సార్. స్పందించి అప్పుడు గవర్నమెంట్ బోర్డుని ల్యాండ్ అని బోర్డు పెట్టడం జరిగింది సార్ కలెక్టర్ గారు. అలాగే మా నియోజక బాబు ప్లీజ్ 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 ప్లీజ్. అలాగే మా నియోజకవర్గంలో అప్పుడు పెద్ద ఆయన ఉండేటప్పుడు రెండు చోట్ల రెండు వేల పద్నాలుగులో అనకాపల్లి వచ్చి రివ్యూ చేశారు సార్. రివ్యూ చేసినప్పుడు ప్రభుత్వ ల్యాండ్ ఎంత ఉందని మొత్తం డేటా సార్ అప్పుడు ఉన్న కలెక్టర్ గారు యువరాజు గారు యువరాజు గారిని పిలిస్తే రెండు చోట్ల ఐడెంటిఫై చేసి, ఒకటి వల్లూరు సార్, అక్కడ మూడు వందల ఎకరాలు ల్యాండ్ ఎక్వైర్ చేశారు సార్ పరి పరిశ్రమలు తేవాలన్న ఆలోచనతో. అలాగే కోడూరులో మూడు వందల తొంభై ఎకరాలు ల్యాండ్ ఎక్వైర్ చేశారు సార్ నాన్నగారు ఆదేశాల మేరకు. ఆ భూమి మీద ఆ రోజున్న రైతులకు కూడా కాంపన్సేషన్ ఇవ్వడం జరిగింది సార్. ఈ గుడిసేటు మంత్రి వచ్చి అక్కడ పరిశ్రమలు కాదు కదా, ఉన్న పరిశ్రమ కూడా అమ్మడానికి బేరం పెట్టాడు సార్ షుగర్ ఫ్యాక్టరీ. అది ఈ గుడిసేటు మంత్రి తాలూకా నిర్వాహకుడు సార్. రాష్ట్రం ఎంత అప్పులు చేసిందో ఆయన అంత ఆస్తి సంపాదించారు సార్. ఆల్మోస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ క్రోర్స్ ఉంటుంది సార్ ఈ కోడిగుడ్డు మంత్రి ఆస్తి, ట్వెల్వ్ హండ్రెడ్ క్రోర్స్ ఉంటుంది. నేను ప్రజా దర్బార్లు ఇచ్చిన కంప్లైంట్ కి విత్ ఎవిడెన్స్ ఇచ్చాను సార్. విత్ ఎవిడెన్స్ కూడా ఇచ్చినా దానిపైన కూడా స్పందించారు సార్ ప్రభుత్వం. అందుకే దయతోటి ముఖ్యంగా తమరు పరిశ్రమల్ని ఎంత ఎంకరేజ్ చేస్తారో ప్రాక్టికల్ గా తమరు మంత్రిగా ఉండడం మేము చూసాం సార్. దయతో మాకు అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ సార్ మా నియోజకవర్గంలో. తమరు వచ్చారంటే ఆ రెండు చోట్ల ల్యాండ్ ఎక్వైర్ చేసింది కాబట్టి ఇంకా ప్రభుత్వ భూమి ఉంది సార్. తక్షణమే పరిశ్రమలు తీసుకురావాలని, నిరుద్యోగ సమస్య క్లియర్ చేయాలని మా అనకాపల్లి నియోజకవర్గం ప్రజల తరపున మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్. అలాగే మాకు ప్రధాన సమస్య రైతాంగం, రైతాంగం విషయంలో కూడా తమరు నిర్ణయం తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తాం సార్. అలాగే ముఖ్యంగా ఇక్కడ నూట పదిహేను సంవత్సరాల క్రితం అగ్రికల్చర్ రీసెర్చ్ సెంటర్ పెట్టారు సార్. ఆ రోజు బ్రిటిష్ పాలకులు దాన్ని పెడితే అప్పుడు నాన్నగారి దృష్టి తీసుకెళ్ళినా మన అధినాయకుడు తక్షణమే స్పందించి ఎనిమిది కోట్ల రూపాయలు బిల్డింగ్స్ ఇచ్చారు సార్. ఆ రోజున అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది, దాని మళ్ళీ అగ్రికల్చర్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా మంజూరు చేశారు సార్ నాన్నగారు. అది కూడా ఈ రోజు మనం మంజూరు చేసి శంకుస్థాపన చేస్తే బిల్డింగ్లు సగం వరకు అయ్యాయి సార్ మన ప్రభుత్వంలో. మన ప్రభుత్వం కోల్పోయిన తర్వాత ఈ సైకో నాకు సైకో వచ్చి అయ్యి కూడా ఆపేశారు సార్. ఎందుకంటే చాలా మందికి అగ్రికల్చర్ పై అవగాహన పెంపొందించడానికి యూనివర్సిటీ ఎంతో పితామహాలు అక్కడ వైస్ ఛాన్సలర్ చేసిన దగ్గర నుంచి రీసెర్చ్ సెంటర్ అనకాపల్లి సార్.
అది కూడా తమరు మరొకసారి తమను ఎవరు వేసుకొని అది వచ్చినంటే తక్షణమే చేయాలని కోరుకుంటాం సార్. అలాగే TIDCO houses sir, TIDCO houses sir. అలాగే అనకాపల్లి నియోజకవర్గంలో రెండు వేల ఆరు వందల యాభై ఇల్లులు కంప్లీట్ చేసాం సార్. కరెంటు మీటర్లు కూడా ఇచ్చాం సార్. వాటర్ పైపులను ఒకటే సార్ ఎలర్ట్ చేసాం సార్. మనం మనం ఎలర్ట్ చేసాం సార్. డ్రాలో ఎలర్ట్ చేసి అలాగే పట్టాలు కూడా ఇస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటర్ లేదని ఈ బెనిఫిషియర్స్ అక్కడికి వెళ్ళలేదు సార్. దానిపై కూడా నిలుపుదల చేసి ఇష్టారాజ్యంగా ఆ వైసీపీ కార్యకర్తల కింద ఫ్లోర్లు ఇచ్చి ఆ టకబోలందరూ కూడా మీ ఇష్టం బయటకు పోమండి అని చెప్పారు సార్. ఒక ప్లేస్ లో. రెండో ప్లేస్ కేఎన్ఆర్ పేట సిరసపిల్ల వెయ్యి ఎనభై ఎనిమిది ఇల్లులు సార్. వెయ్యి వెయ్యి ఎనభై ఎనిమిది ఇల్లులు సార్. అక్కడ కూడా ఇల్లులు కంప్లీట్ చేస్తే అక్కడ కూడా డ్రా తీస్తే అక్కడ మన దుర్మార్గుడు మన పార్టీపై గెలిచారు సార్. వాసుపల్లి గణేష్ కుమార్ కాన్స్టిట్యున్సీలో ఆయన హామీ ఇచ్చారట. మన మూడు జిల్లాలు రాబందు ఉంది కదా సార్, విజయసాయి రెడ్డి గారు హామీ ఇచ్చారట రామందు, గణేష్ కుమార్ గారు హామీ ఇచ్చారట. ఆ కాన్స్టిట్యున్సీకి మా కాన్స్టిట్యున్సీలో ఉన్న కేఎన్ఆర్పేట సిరసపిల్లలు ఇల్లులు అక్కడికి అలాట్ చేశారు సార్. అప్పుడు అంటే న్యాయస్థానాన్ని ఆశ్రయించాం సార్. న్యాయస్థానాన్ని ఆశ్రయించి స్టే తీసుకొచ్చాం సార్. స్టే తీసుకొస్తే లేనిపోని కళ్ళబోలు మాటలు చెప్తున్నాడండి కోడిగుడ్డు మంత్రి. ఒక్క ఇల్లు కూడా తీయలేదు సార్. ఈయన చేసింది ఏంటంటే ఈయన ఈయన కార్యకర్తలు దోచుకోవడం దాచుకోవడం అంటే మా రాష్ట్రంలో అనకాపల్లి నియోజకవర్గం ఫస్ట్ వస్తుంది సార్. జగన్మోహన్ రెడ్డిని బీట్అవుట్ చేసేయమన్న డౌట్ సార్. అంత భయంకరం సార్. అందుకే అది కూడా ఆ సైకో గుర్తించి ఇది టికెట్ కూడా ఇస్తే ఈ కాన్స్టిట్యున్సీ ఉన్న నాయకులందరూ ఫుట్బాల్ ఆడతారని ఆయన టికెట్ కూడా ఇవ్వలేదు సార్. అలాగే ఇంకో విషయం ఏంటంటే సార్, రాష్ట్ర కేబినెట్ మంత్రుల్లో ఎవరిని కూడా రాష్ట్ర కేబినెట్ మంత్రుల్లో ఎవరిని కూడా కోడిగుడ్లతోటి టమాటాలతో కొట్టి నియోజకవర్గం ఎక్కడ ఉండదు సార్. తాళ్లపాలెం గ్రామంలో మా కసికోట మండల పార్టీ ప్రెసిడెంట్ ఊర్లో ఆ రోజు ఇంటింటి గడప గడపకి వైఎస్ఆర్ ప్రోగ్రాంకి వస్తే కోడిగుడ్లతోటి టమాటా డబ్బలు కూడా కాశారు సార్. ఈ ఈ కోడిగుడ్డు మంత్రి అప్పుడే కోడిగుడ్డు మంత్రులు వచ్చేసారు. మేము ముందే పెట్టాం సార్. ఆయన అన్నదానికన్నా ముందే తాళ్లపాలెంలో కోడిగుడ్లు టమాటాలతో కొడితే పోలీస్ జీప్ వెనకాతలు కూర్చున్నాడు సార్. వెనకాతలు కూర్చొని పారిపోయాడు సార్. ఈయన డారా డేరాలు ఎలా కొట్టుకుంటుకుంటాడు జగన్మోహన్ రెడ్డి. ఈ అమర్నాథ్ ఆయన ఏ ఊర్లో శంకుస్థాపన చేస్తే ఆలు కార్యకర్తలు మహిళా కార్యకర్తలు వెళ్ళి పలకలు చదువుకూడదు సార్. ఎందుకంటే నువ్వు చేసిందేమీ లేదు, లాస్ట్ లో మమ్మల్ని మాయ చేయడానికి పలకలేస్తారని. అలాగే ఆరు గ్రామాల్లో పలకలు చదువుకుంటే కాన్స్టిట్యున్సీ ఏదైనా ఉందంటే మా నియోజకవర్గంలో సార్. ఆయన శంకుస్థాపన చేసినవే నువ్వు ఆయన తీసుకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఓపెన్ చేస్తారు, శంకుస్థాపన చేస్తారు, ఓపెన్ చేస్తారు. కానీ నువ్వు ఏది చేయకుండా లాస్ట్ చివరాఖరిలో కాన్స్టిట్యున్సీకి వచ్చి శంకుస్థాపన చేస్తే మేము యాక్సెప్ట్ చేయమని మహిళలు తిరగబడి పలకలు కాలుతో తన్ని మరి చితకు డిస్పెల్ చేశారు సార్. అది మా కోడిగుడ్డు మంత్రి నిర్వాహక సార్. ముఖ్యంగా ప్రధాన సమస్య మా నియోజకవర్గంలో విద్యా వ్యవస్థపై ఆ రోజు పెద్ద ఆయన మాకు జూనియర్ కాలేజ్ ఇచ్చారు సార్. జూనియర్ కాలేజ్ ఓపెన్ చేస్తాం. అలాగే అలాగే మా కాన్స్టిట్యున్సీలో పాలిటెక్నిక్ కాలేజ్ నలభై కోట్ల రూపాయలు ఇచ్చారు సార్. స్టేట్ లో role model sir polytechnic college రేబాకలో sir. ఈరోజు చాలా మంది అక్కడ పోటీ పడుతున్నారు సార్. మా రిక్వెస్ట్ అంటే తమరు మళ్ళా మన ప్రభుత్వంలో డిగ్రీ కాలేజీ, పీజీ కాలేజీ ఇవ్వాలని మా ఆకాంక్ష సార్. మా పరిస్థితి సార్, మా కాన్స్టిట్యున్సీ పరిస్థితి సార్, ఆ రోజు మా అధినాయకుడు ఇచ్చిన చొరవ వల్ల ఈ రోజు మా కాన్స్టిట్యున్సీలో అవతల వాళ్ళు ఎంటలు కొడుతున్నారు సార్. తెలుగుదేశం ప్రభుత్వం అయినా పనులు అయ్యి తప్ప ఈ సైకో వచ్చిన తర్వాత ఏమీ పనులు లేదు, ఈ కోడిగుడు మంత్రి వచ్చిన తర్వాత దాచుకోవడానికి స్కాములు చేయడానికి తప్ప ఏమీ పనులు అని పనులు అవ్వలేదని వాళ్ళే తిరగబడుతున్నారు సార్. దయతో మా కాన్స్టిట్యున్సీలో అన్ఎంప్లాయ్మెంట్ చాలా ఎక్కువ సార్. ఇక్కడ పరిశ్రమలు ఒక్కటి కూడా లేదు సార్. ఉన్నదే ఏకైక పరిశ్రమ షుగర్ ఫ్యాక్టరీ. మనం ఓపెన్ చేసాం, ముప్పై రెండు కోట్లు తీసుకొచ్చి తమరు కూడా ఆ రోజు చెప్పారు సార్, తమరు కూడా తెచ్చారు సార్. చెప్పిన తర్వాత ఫండ్స్ ఇచ్చిన తర్వాత ఓపెన్ చేస్తే ఎంత దుర్మార్గులు అంటే సార్, కౌంటింగ్ అయిన మరుసటి రోజే తాళాలు వేశారు సార్ షుగర్ ఫ్యాక్టరీ. దాన్ని కూడా అమ్మకానికి పెట్టారు సార్. దానికి మళ్ళా ఇది రేణిగుంట తమ నోటీస్కి వచ్చేసారు. ఆరు షుగర్ ఫ్యాక్టరీలు పెడితే మళ్ళా న్యాయస్థానంలో ఆక్సిడెంట్ లేదని నిలుపుదల చేశారు సార్. తమరు ఆ షుగర్ ఫ్యాక్టరీ ఇష్యూ అనేది పరిస్థితులు కూడా అనుకూలించిన పరిస్థితి కూడా ఉంటే ఒకసారి రివ్యూ చేసి దానిపై తమ నిర్ణయం తీసుకున్నది మా సార్. ముఖ్యంగా హార్టికల్చర్ విషయంలో ఎలాగ పెద్ద హార్టికల్చర్ అంటే ఎనలేని మమకారం సార్. ఎందుకంటే సోమంటే అప్పుడు రోజు అసెంబ్లీలో కూడా హార్టికల్చర్ డ్రిప్ ఇరిగేషన్ పై జీరో పర్సెంట్ డబ్బు రైతు పెట్టుకుని హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చిన ఏకైక ప్రభుత్వం దేశంలో ఓన్లీ మన ఆంధ్ర రాష్ట్రం సార్. హార్టికల్చర్ రేపు రాబోయే రోజుల్లో హార్టికల్చర్ కూడా తమరు ఆ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారని మీ అందరికి కూడా పని చేస్తున్నారు సార్. అలాగే ఈరోజు మా కార్యకర్తలందరికీ కూడా మా కార్యకర్తలందరూ కూడా ఒక నూతన ఉత్తేజాన్ని ఇచ్చారు సార్. మీ యువగళం గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆ యువగళం నిజంగా స్ఫూర్తి సార్, ఒక స్ఫూర్తి సార్. మీరు పడిన కష్టానికి మా వాళ్ళైతే కళ్ళంటే నీళ్లు కూడా తెచ్చుకున్నారు సార్. మండు టెండలో మండు టెండలో మీరు పడిన కష్టం అది పార్టీ గురించి మీకు అవసరం లేదు సార్. ఎందుకంటే మీరు పుట్టేటప్పటికే మీ తాతగారు ముఖ్యమంత్రి, తండ్రి గారు ముఖ్యమంత్రి, తమరు మంత్రి. నీకు పదవి కాదు, పదవి ముఖ్యం కాదు, మీ రాష్ట్ర భవిష్యత్తు గురించి మీరు తీసుకున్న నిర్ణయానికి ఈ రోజు ఈ కార్యకర్తలకు ఎంత నూతన ఉత్తేజం. ఒక పక్క పెద్ద అయినా ఓ పక్క మీరు మీ సమిష్టి కృషితోటి ఇప్పుడు మనకి తోడైంది జనసేన. మన ముగ్గురితో రేపు రాబోయే రోజుల్లో ప్రభుత్వం రావడానికి తగ్గు. మీరు దయతో మా కాన్స్టిట్యున్సీలో రోడ్లు అయితే మీరు ఇందాక రూమ్ లో చెప్పారు సార్, బస్సులో గొంతులు ఎక్కువ ఎక్కడ ఉందంటే కోడిగుడు మంత్రి నియోజకవర్గంలో. ఈ మీటింగ్ పక్కన అన్ని గొంతులే, ఈ రోడ్లన్నీ కూడా గుంతలు. యుద్ధ ప్రాతిపదికని తమరు కంప్లీట్ చేయాలని, మళ్ళా మీరు IT మంత్రిగా వస్తారు. ఇది జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి కంపల్సరీ ఇక్కడ IT centre open చేయాలని మిమ్మల్ని మా నియోజకవర్గ ప్రజానీకం తరపున వేడుకుంటున్నాం సార్. నూటుకు నూరు శాతం పరిశ్రమలో IT మంత్రి మీకే రావాలి సార్. ఎందుకంటే మీకు ఒక అవగాహన ఉంది. ఆ రోజు ఎన్నో దేశాలకు తిరిగి ఎంతో శ్రమపడి మీరు ఎవరెవరితో డిస్కస్ చేస్తారు, ఎప్పుడు కూడా మాకు రివ్యూస్ లో చెప్పేవారు.
అందుకే కంపల్సరీ IT విషయంలో కూడా ఇక్కడ ఈ జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి అతి నేరుగా ఉన్న విశాఖపట్నం కాబట్టి ఇక్కడ కూడా ఒక IT centre open చేసి తమరు కంపల్సరీ ఈ పరిశ్రమల విషయంలో అనకాపల్లి నియోజకవర్గంలోకి మీరు న్యాయం చేస్తారని మా ప్రజానికి అందరితో గట్టిగా మరొకసారి చప్పట్లు కొట్టాలి. వాళ్ళందరూ ఆశీస్సులతో మీరు రేపు రాబోయే రోజుల్లో ఈ రెండు నేను అడిగిన హామీలన్నీ మీరు నెరవేరుస్తారని ఆశాభావం, నా ఆశని నెరవేరుస్తారని మా ప్రజానీకం తరపున మా నాయకుడు నారా లోకేష్ గారిని వేడుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన వేదిక పైన పెద్దలకు, మా జనసేన నాయకులకు, అలాగే మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు సెలవు తీసుకున్నాం. మా నియోజకవర్గం జనసేన జనసేన ఇన్ఛార్జ్ మా ప్రత్యూష భాస్కర్ గారిని ఆయన అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
ఈరోజు ఈ శంఖారావం ప్రోగ్రాంకి విచ్చేసిన నాయకులు నీలబాబు గారికి, అలాగే రత్నాకర్ గారికి, మా జిల్లా పార్టీ ప్రెసిడెంట్ రమేష్ బాబు గారికి, పీలా గోవింద్ గారికి, నాగ జగదీష్ గారి నాగ జగదీష్ గారికి, మాజీ ముఖ్యమంత్రి సారీ మంత్రి దాడి వీరభద్ర గారికి, కోటిని బాలాజీ గారికి, అలాగే మన మురళీ గారికి, మన యలమంచిలి ఇన్ఛార్జి ప్రగడ నాగేశ్వరరావు గారికి, అలాగే ఈనాటి ముఖ్య అతిథి తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి అన్న లోకేష్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే వేదిక ముందున్న జనసేన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఉన్న విషయాలన్నీ ఇక్కడున్న మంత్రి గురించి అన్న పీలా గోవింద్ గారు చెప్పారు కాబట్టి ఇప్పటికే ఆయన ఎక్కువ టైం తీసుకున్నారు. నన్ను మాట్లాడేటప్పుడే తక్కువ మాట్లాడమన్నారు. ఒకటే సార్, ఇక్కడ ఏంటంటే మాకు అనకాపల్లిలో ఈ భారీ పరిశ్రమ శాఖ మంత్రి గారికి ఇక్కడికి ఒక మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయితే ఈ రోజు కూడా కసింకోట మండలం అనకాపల్లి మండలంలో దాదాపు ఐదు వేల ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే దానికి యాభై ఎకరాలు అలాట్ చేసి ఇచ్చేదానికి చేతకాక అది నర్సీపట్నం తరలి వెళ్ళిపోయింది సార్. అలాంటి మంత్రి మాకు భారీ పరిశ్రమ శాఖ మంత్రిగా ఉన్నారు. మీరు గతంలో IT మంత్రిగా మీరు కూడా చేశారు. అప్పుడు నేను భీమిలి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు మిలీనియం టవర్ స్టార్ట్ చేసి వైజాగ్కి ఎన్నో IT కంపెనీలు వచ్చేదానికి మీరు ఆ రోజు తోడ్పడ్డారు సార్. మా IT మంత్రి పేరుకి IT మంత్రి కానీ కనీసం అనకాపల్లిలో యువత ఇరవై వేల మందికి పైన చదువుకున్న వాళ్ళు ఉంటే కనీసం ఒక ఉద్యోగం కూడా ఇచ్చిన పాపాన్ని పోలేదు సార్. ఇంకొకటి, దాదాపు ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై వేల కంపెనీలుంటే చిన్న చితక పెద్దయి ఏ కంపెనీ ఓనరు ఫోన్ చేసినా ఒక నాలుగు ఉద్యోగాలు ఐదు ఉద్యోగాలు అని అడిగితే ఖచ్చితంగా ఇరవై వేల ఉద్యోగాల్లో ఒక ఐదు వేల ఉద్యోగాలు ఎవరిని పెట్టినా వాళ్ళు జీతం ఇస్తారు కాబట్టి ఒక మంత్రి గారు అడిగితే ఖచ్చితంగా ఇస్తారు సార్. అలాగాని తీసుకొని అనకాపల్లి ఎన్టీఆర్ స్టేడియంలో ఒకే రోజు జాబ్ మేళా పెట్టి ఆ లెటర్లన్నీ ఇచ్చి గాని వాళ్ళకి కానీ ఉద్యోగాలు కలగజేయాలనుకుంటే ఐదు వేల మందికి చేసే అవకాశం ఉండి కూడా మా మంత్రి గారు వేరే విషయాలకు ఫోన్ చేస్తారే కానీ కలెక్షన్ గురించి ఫోన్ చేసుకుంటారే కానీ ఇక్కడున్న యువతకి ఉద్యోగం ఇప్పించాలన్న ఆలోచన లేదు సార్. పక్కనే మాకు అచ్యుతాపురంలో బ్యాంటెక్స్ కంపెనీ ఉంది. దాదాపు అనకాపల్లి మండలం కసింకోట మండలంలో నుంచి ఇక్కడి నుంచి అక్కడికి డెబ్బై నుంచి వంద బస్సులతో మా ఆడపడుసులందరూ వెళ్ళి అక్కడ బ్యాంటెక్స్ కంపెనీలో పనిచేసి మళ్ళా ఈ సైకో ముఖ్యమంత్రి రోడ్ల మీద వచ్చి ఇళ్లలో పోయే కాడికి వాళ్ళకి నడువులు పడిపోతున్నాయి. రేపు మన ఉమ్మడి ప్రభుత్వం వచ్చినప్పుడు బ్యాంటెక్స్ కంపెనీ లాంటి కంపెనీలకి వాళ్ళకి చిన్న తర కంపెనీలు ఏదైనా ఉంటే ఆ మండలంలో ఒక యాభై ఎకరాలు, ఈ మండలంలో ఒక యాభై ఎకరాలు ఇచ్చి వాటి ఇక్కడే పెట్టిస్తే మా ఆడపడుసులందరూ కూడా ఏ మండలంలో వాళ్ళు వాళ్ళు చేసుకుంటే దాదాపు ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్లు పోవాల్సిన పరిస్థితి రాదు సార్. ఖచ్చితంగా రేపు మీరు వచ్చిన తర్వాత మాకు అది చేసి పెట్టాలని కోరుకుంటున్నాం. ఇకపోతే ఇందాక గోవిందన్న మాట్లాడుతూ టిడ్కో ఇల్లు గురించి మాట్లాడారు. అన్న మాటల్లో మాట మర్చిపోయాడు. వాళ్ళ పార్టీ కలర్ వేసుకోవడానికి మాత్రం వాళ్ళకి మనం కట్టించిన ఇల్లులు పనికొచ్చినాయి కానీ మనం కట్టించిన మన వాళ్ళకి ఇచ్చేదానికి మాత్రం వాళ్ళు ఇష్టపడలేదని చెప్పి తెలియజేసుకుంటున్నాను సార్. ఏ రోజు ప్రజావేదిక కూల్చాడో ఆ రోజే ఇతనికి పరిపాలన చేత కాదు అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు. దాదాపు రెండు వేల ఆరు వందల ఎనభై కోట్లు సున్నాలేసేదానికి ఫుట్పాత్లకి, ప్లాట్ఫారాలకి, మెయిన్ రోడ్ల మీద, బిల్డింగ్ల మీద వేసుకునేదానికి ఖర్చు పెట్టారు. కోర్టు మొట్టుగా వేసిన తర్వాత రెండు వందల కోట్లు పైన పెట్టి దాన్ని తుడియడం జరిగింది. దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు సర్వనాశనం చేశాడు. అదే మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతం ప్రకారం సంవత్సరానికి పదివేలు ఇరవై వేల మందికో ఒక్కొక్క కుటుంబానికి పది లక్షల రూపాయలు కానీ ఇస్తే ఆ కుటుంబంలో ఆ పది లక్షలతో ఏ వ్యాపారం చేసుకున్నా ఆ కుటుంబంలో ఉండే ఐదు మంది బాగుపడతారని మా పార్టీ అధినేత ప్రతి మీటింగ్ లో కూడా చెప్తూ ఉంటారు సార్. ఈయన ఖర్చు పెట్టిన ఈ మూడు వేల కోట్లు సున్నాలు ఖర్చు పెట్టిన డబ్బులు డివైడెడ్ బై పది లక్షలు వేస్తే పాతిక వేల కుటుంబాలు బాగుపడి ఉంటాయి సార్. ఒక్కొక్క కుటుంబానికి ఐదుగురు అయితే పాతిక వేలు ఇంటూ ఐదు అంటే కోటి మంది ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఐదు కోట్ల మందిలో కోటి మంది బాగుపడిపోయి ఉండేవాళ్ళు సార్. అలాంటి మంచి చేయడం అతనికి చేత కాదు. టోటల్ గా వచ్చిన కాడి నుంచి బెదిరింపులు ఏమీ లేదు సార్. ఆ రోజు రాష్ట్రం విడిపోయినప్పుడు మన ఆంధ్ర రాష్ట్ర పదమూడు జిల్లాలుగా విడిపోయిన రోజు నలభై ఎనిమిది కోట్ల రూపాయల అప్పుతో ఈ రాష్ట్రాన్ని చేపట్టి ఆ రోజు నుంచి దాదాపు ఆరు పరిశ్రమలు తీసుకొచ్చి మీ బోటోళ్ళు పంచాయతీరాజ్ మంత్రిగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై ఐదు వేల కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేసిన ఘనత ఎవరికన్నా ఉందంటే తెలుగుదేశం పార్టీలో లోకేష్ బాబు గారికి ఒక్కరికే అది సాధ్యమైందని చెప్పి తెలియజేసుకుంటున్నాను సార్. ఇకపోతే ఈ సైకో సీఎం దగ్గర రోడ్లు కాదు కదా, డ్రైన్లు కానీ ఏది పనిచేయలేదు సార్. ఆ రోజు నారా chandrababu naidu గారు ఈ పదమూడు జిల్లాలను ఐదు సంవత్సరాలు పూర్తి చేస్తూ ఇరవై ఐదు వేల కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేశారు. దాదాపు ఆరు పరిశ్రమలు తీసుకొచ్చారు, ఇక్కడ రోడ్లు వేశారు, అలాగే సంక్షేమ పథకాలు ఇచ్చారు, ఎక్కడ అవసరమైతే అక్కడ స్కూల్ బిల్డింగ్లు ఇచ్చారు. ఇన్ని ఐదు సంవత్సరాలు చేస్తే ఆయన చేసిన అప్పు మూడు లక్షల ఇరవై వేల కోట్లే. పాతది ఇది కలిపితే నాలుగు లక్షల కోట్లు మాత్రమే అయ్యింది. కానీ ఈ ముఖ్యమంత్రి వచ్చి దాదాపు పద్నాలుగు కోట్లు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసి ఒక ఉద్యోగం ఇవ్వలేదు, ఒక ఉపాధి రాలేదు, ఒక పరిశ్రమ రాలేదు, ఒక రోడ్ వేయలేదు, ఒక డ్రైన్ లేదు, ఏది చేయకుండా అందరిని అరెస్ట్ చేయడం, కేసు పెట్టడం ఇలాంటివి చేసుకుంటా వచ్చారు సార్. ఇంకా మీరు మాట్లాడాల్సి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇంకోసారి మీ అందరితో పాల్పంచుకుంటాను తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం స్టార్ట్ చేసి లోకేష్ బాబు గారు ఎర్ర బుక్కులో ఇక్కడ ఉన్నాయి కూడా కొన్ని ఎంటర్ చేసి వాళ్ళ తాట తీయాలి. మంత్రి గారికి నాలుగు పిల్లర్లు ఉన్నారని అన్న గోవింద్ గారు చెప్పారు. ఆ నలుగురు పేర్లు కూడా పోయే లోపల ఇస్తాం సార్. ఖచ్చితంగా దాంట్లో రాసుకొని వాళ్ళకు వాళ్ళ పేర్లు కూడా బుక్కులో ఎక్కిస్తారని మిమ్మల్ని మరొకసారి కోరుకుంటూ ఇంత మా మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, హలో ఏపీ, గట్టిగా చెప్పాలా? హలో ఏపీ, హలో ఏపీ, జై జనసేన, జై తెలుగుదేశం. Thank you.
మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మరియు మన జనసేన కుటుంబ సభ్యులు ఎప్పుడో ఎప్పుడో ఎదురు చూస్తున్న మన యువ నాయకులు మన నారా లోకేష్ గారు ఈ రోజు మన నియోజకవర్గంకి విచ్చేసి మన కోరికలన్నీ తీర్చే సమయం ఆసన్నమైంది. ఆయన సందేశంతో మన ఆశ అన్ని తీరాలని మీ తరపున నా తరపున ఆయన అమూల్యమైన సందేశం ఇవ్వాలని మరొక్కసారి గట్టిగా చప్పట్ల ద్వారా మీరే welcome చెప్పాలని.